Hi yes, welcome to RK properties. ఈరోజు మీకోసం అయితే 1 ఎకరం 18 గుంటల సైటు తీసుకురావడం జరిగింది. ఇది మనకి హైదరాబాద్కి చాలా దగ్గరలో ఉంది సైటు. మనకి బీబీనగర్ నుంచి ఇక్కడ వరకు అయితే 15 కిలోమీటర్ వస్తుంది సైట్ వరకు. మనకి విలేజ్ కూడా పక్కనే ఉంది, జస్ట్ ఒక 200 మీటర్స్ లోపల ఉంది. మనకి ఇది బీటీ రోడ్కి సెకండ్ బిట్ అవుతుంది. ఇక్కడ కార్ వెళ్తుంది చూడండి. ఆ బిట్కి కేవలం ముందు ఒక 20 గుంటలు ఉంటుంది, తర్వాత బిట్ ఇదే వస్తుంది. మనకి కడి లేచింది చూడండి, కడి లోపలికి ఉంటుంది మొత్తం బిట్ అంతా. మనకి ఇటు కూడా విలేజ్ ఉంది, రెండు విలేజ్ల మధ్యలో ఉంది సైట్ ఇది. చుట్టూ బౌండరీ వాల్స్ వేసి అక్కడ టేక్ చెట్లు ఉన్నాయి కదా, అక్కడ వరకు వస్తుంది. సైట్ వచ్చేసి ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి అయితే ఉంది. మనకి విలేజ్ పక్కన హైదరాబాద్ చాలా దగ్గరలో ఉంది సైటు. మనకి పక్కన కూడా గెస్ట్ హౌస్ వస్తున్నాయి. ఈ గెస్ట్ హౌస్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది సైటు. మనకి ఇప్పుడు RRR కూడా ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకి భువనగిరి నుంచి కూడా ఇక్కడ వరకు 16 కిలోమీటర్ వస్తుంది. ఇటు బీబీ నగర్ 15 వస్తుంది. సో ఇదైతే బీటీ రోడ్ అండి. ఇది మనకి జస్ట్ ఒక 100 మీటర్ల దూరంలో ఉంటుంది. బౌండరీ వాల్స్ ఉన్నాయి చూడండి మొత్తం. ఇది హైదరాబాద్లో అయితే చాలా ఛాన్స్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. సిటీకి చాలా దగ్గరలో ఉంది. డాక్యుమెంట్ పరంగా ఆల్ క్లియర్ డాక్యుమెంట్ అయితే ఉన్నాయి. దీనికి తెలంగాణ పాస్బుక్ ఉంది, రైతు బంధు కూడా పడుతుంది. మనకి రైతు వచ్చి మొత్తం బౌండరీ వాల్స్ అయితే చూపిస్తున్నాడు. మంచి బాక్స్ టైప్లో ఉంది సైటు.
పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే మన నెంబర్ పైన ఉంటుంది. పైన నెంబర్కి అయితే కాల్ చేయండి. మన నెంబర్ వచ్చేసి 8522084848.